నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
నాకు శ్రీకృష్ణుడంటే భక్తి ఎక్కువ. ఆయన ఆరాధన, ధ్యానం, గానం నా నిత్యకృత్యం. అయితే నా మిత్రులు కొందరు ఈ మధ్య ఉపనిషత్తులు నేర్చుకుంటున్నారు. వారంతా ఈ సగుణ భక్తి వదిలేయి, నిర్గుణంలోకిరా అంటున్నారు. నాకు ఉపనిషత్తులంటే గౌరవమే, కానీ కృష్ణ భక్తిని సగుణం అని వదిలేయలేకపోతున్నాను. ఇప్పుడేం చేయాలి?
మీరు మీ కృష్ణభక్తిని కొనసాగించండి చాలు. ఉపనిషత్తులు సగుణభక్తికి వ్యతిరేకం కాదు. ఉపనిషత్తులను వ్యాఖ్యానించిన ఆదిశంకరాదులు సగుణభక్తిని నిరసించినట్లు మాట్లాడిన వారికి వేదాంత హృదయం అర్థం కాలేదనే చెప్పాలి. భగవద్భక్తి కలగడమే చాలు, జన్మ చరితార్థమైనట్లే. మనకేమి కావాలో ఆయన చూసుకుంటాడు. మోక్ష సాధనలలో భక్తి ఉత్కృష్టమైనదని సర్వోపనిషత్సారమైన భగవద్గీతలో శ్రీకృష్ణుడే బోధించాడు. ఆయన జగద్గురువు. మన యోగక్షేమాలు ఆయనకి ఎరుకే. మీ నిత్యకృత్యమైన కృష్ణభక్తిని విడువవద్దు.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.